లేచి హోంకరించాడంటే అప్పుడు ఉంటుంది ఒక్కోడికి. దేవునికి స్తోత్రం. ఏ శ్రమకైనా, ఏ సైతానుకైనా, ఏ దురాత్మలకైనా, ఏ దయ్యాలకైనా పౌరుషము గల ఏమని రాస్తుంది తెలుసా? యోబు గ్రంథంలో పర్వతములను పడద్రోయువాడని రాస్తుంది. ఆయనకు సిరాకు పుడితే అంతంత పెద్ద పర్వతాన్ని కూడా అట్ట అంటాడంట. అర్థమైందా? అంతే, చేతితో అట్ట అన్నాడంటే చాలు తలక్రిందులు అయిపోతాయి. అంత పవర్ఫుల్ ఆయన. ఆయన బట్టి మీసం తిప్పుతాను. దేవునికి స్తోత్రం. నన్ను బట్టి కాదు. ఎవరిని బట్టి? ఎవరిని బట్టి? నేను నమ్మిన వాని అందు అతిశయపడుతున్నాను. నా ప్రభు పరాక్రమం కలిగిన వాడు, నా ప్రభు రోషం కలిగిన వాడు. పౌరుషము గల ప్రభు కోపింపగా పర్వతముల పునాదులు వణికెన.
పౌరుషము కోపింపగా పర్వతముల పునాదులు వణికె.
పౌరుషంగా పాడండి. ఉసూరుమంట.
తన నోటా నుండి వచ్చిన అగ్ని, తన నోటా నుండి వచ్చిన అగ్ని
దహించి వేసెను వైరుల నెల్ల,
దహించి వేసెను వైరుల నెల్ల. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం.
యోబు గ్రంథము 9వ అధ్యాయము. యోబు గ్రంథము 9వ అధ్యాయము.